హలో, నేను మీ శేషరావు. అక్షరాల లక్ష దాటిపోయింది తులం బంగారం రేటు. ఇది గత కొంతకాలంగా మనం విశ్లేషించుకున్నటువంటి అంశమే. ఇది ఇంతటితో ఆగుతుందా అని అంటే రాబోయేటువంటి రోజుల్లో మరింత పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు అంతర్జాతీయ గోల్డ్ నిపుణులు. ఎందుకు ఈ పరిణామం చోటు చేసుకుంది అని అంటే అమెరికా చైనా మధ్య రెసిప్రోకల్ ట్యాక్స్ యుద్ధం అనేది ఒకటి, రెండు డాలర్ రేట్ రేటు పడిపోతుంది, మూడు, నాలుగు అమెరికా ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్లను తగ్గిస్తుంది. ఈ మూడు ప్రధాన కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. నాలుగోది చూస్తే ఆయా దేశాలకు సంబంధించిన రిజర్వ్ బ్యాంకులు భారీగా గోల్డ్ను కొనుగోలు చేస్తున్నాయి. ఇక ఐదోది చూస్తే ఆయా దేశాల్లో ఉన్నటువంటి బంగారపు గనుల్లో ఉత్పత్తి పెంచుతున్నారు. ఈ ఐదు ప్రధాన కారణాలతోటి బంగారం రేటు ఆకాశాన్ని అంటుతుంది, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ ప్రధానంగా మూడు కారణాలు, మొదటి మూడు కారణాలు ప్రధానం. సో ఇది ఎంతవరకు వెళ్ళొచ్చు అని అంటే మనకు అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం రేటు ఎంత ఉందో దాన్ని బట్టి గోల్డ్ రేట్లు ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో ఔన్స్ బంగారం నాలుగు వేల ఐదు వందల డాలర్లకు రీచ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ గోల్డ్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. అదే జరిగితే మీకు లక్షా ముప్పై వేలు పైగా తులం బంగారం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం వచ్చేసి మూడు వేల నాలుగు వందల చిల్లర ఉంది డాలర్లు. అంతుంటేనే ఇప్పుడు లక్ష దాటిపోయింది బంగారం, తులం బంగారం, మేలిం బంగారం. మరి అది నాలుగు వేల ఐదు వందల డాలర్లకు వెళ్ళిపోతే అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ఖచ్చితంగా మీకు లక్ష ముప్పై వేలు దాటి లక్ష నలభై వేలు దాకా టచ్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అసలు కొంతమంది ఏం చెప్తున్నారంటే లక్ష యాభై వేలకు పోతుంది తులం బంగారం, మేలిం బంగారం అని చెప్పి కొంతమంది అంచనా వేస్తున్నారు. అయితే ఇది కేవలం తాత్కాలికమే అని చెప్పి జాన్ మిల్స్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. గోల్డ్ స్నాక్స్ కానీ ఇలా రకరకాల అంతర్జాతీయంగా ఉండేటువంటి కొన్ని సంస్థలు అలాగే కొంతమంది నిపుణులు చెప్తుంది ఏంటంటే బంగారం రేట్ అనేది స్థిరంగా ఉండదు, ఈ పెరిగిన రేటు అది రాబోయేటువంటి సంవత్సరాల్లో తగ్గేటువంటి అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. తులం బంగారం యాభై వేలకు పడిపోయినా ఆశ్చర్యపోసలేదని చెప్పి జాన్ మిల్స్ చెప్తున్నారు. ఇది నేను చెప్పడం కాదు, అది అతను అంతర్జాతీయంగా అతను వేసేటువంటి అంచనాలు గతంలో అన్నీ కరెక్ట్ అయ్యాయి కాబట్టి ఆయన ఏం అంచనా వేస్తున్నాడు, ఇది కేవలం తాత్కాలికమైనటువంటి పరుగు మాత్రమే, పసిడిది, ఇది ఎప్పటికైనా తగ్గేటువంటి అవకాశం ఉంది, అయితే ఐదు సంవత్సరాల లోపల తగ్గుతుంది అని అంటున్నాడు. ఇప్పటికిప్పుడు తగ్గకపోయినప్పటికీ కూడా ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే తగ్గే అవకాశం ఉంది అని అంటున్నారు.
మరి కొనుగోళ్ళేమో పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అంటే ప్రధానంగా డాలర్ రేటు తగ్గిపోతుంది, అమెరికా డాలర్ రేటు బలహీనపడుతుంది. ఈ కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో రిజర్వ్ బ్యాంక్స్ ఏం చేస్తున్నాయి, ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి రిజర్వ్ బ్యాంక్స్, ఆయా దేశాల రిజర్వ్ బ్యాంక్స్ ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అందుకే భారతదేశం కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి బంగారం ఎక్కువ కొనుగోలు చేసింది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది దాదాపుగా ముప్పై శాతం ఎక్కువగా బంగారం కొనుగోలు చేసిందని చెప్పి అంటున్నారు. ఈ తొలి ఈ ఫైనాన్షియల్ ఇయర్ తొలి రెండు మూడు నెలల్లోనే మూడు టన్నుల బంగారం కొనుగోలు చేసింది భారతదేశం. అలాగే మిగతా దేశాలు కూడా పోటీపడి కొనుగోలు చేస్తున్నాయి. కారణం ఏంటంటే దేని మీద ఇన్వెస్ట్ చేయడానికైనా సరే ధైర్యం చేయలేకపోతున్నారు రెసిప్రోకల్ ట్యాక్స్ కారణంగా, అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి అనిశ్చితమైనటువంటి పరిస్థితుల కారణంగా, అలాగే యుద్ధాల నేపథ్యం, ఇవన్నీ లెక్కేసుకుంటే రిజర్వ్ బ్యాంకు ఎక్కువగా ఆయా దేశాల రిజర్వ్ బ్యాంకులు గోల్డ్ మీద పెట్టుబడులు పెడుతున్నాయి. కాబట్టి ఈ పెరుగుదల, గోల్డ్ పెరుగుదల ఎంత ఉత్పత్తి చేస్తున్నప్పటికీ కూడా గోల్డ్ రేటు పెరగడానికి కారణం అది. ప్రపంచ దేశాలన్నింటిలో కూడా బంగారం ఎక్కువగా దిగుమతి చేసుకున్న దేశం ఏదైనా ఉందంటే మనది నెంబర్ టూ స్థానంలో ఉంది. నెంబర్ టూ స్థానంలో ఉంది భారతదేశం. అంటే ఎక్కువగా బంగారం మీద పెట్టుబడి పెడుతుంది మన రిజర్వ్ బ్యాంక్. మిగతా దేశాలు కూడా అలానే పెడుతున్నాయి. దాని కారణంగానే బంగారం రేటు పెరుగుతుంది. ఫలితంగా ఇప్పుడు లక్ష దాటిపోయింది తులం బంగారం రేటు. పోనీ అలా అని చెప్పి సామాన్యులు కొంటున్నారంటే సామాన్యులు ఎక్కడ కొను కొనుగోలు చేయట్లా. అసలు షాపులు వెలవెలబోతున్నాయి. షాపుల్లోకి ఎవ్వరూ వెళ్ళటం లేదు, కొనే సాహసం కూడా చేయట్లేదు మధ్యతరగతి పేదలు. కేవలం నల్ల డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మీకు బంగారు షాపులకి వెళ్తే బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు మాత్రమే కనిపిస్తుంటారు మనకు, అందరూ ఎక్కువ మంది. మామూలు వాళ్ళు ఎవరు చాలా తక్కువ కనిపిస్తుంటారు, అందరూ వాళ్ళే కనిపిస్తున్నారు ఇప్పుడు. అంటే రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం మొత్తం కూడా బ్లాక్ మనీ, బ్లాక్ గోల్డ్, బ్లాక్గా నల్లదొరలు వీళ్ళే కనిపిస్తారు మనకి. మామూలు వాళ్ళు ఎవరు బతికే పరిస్థితి ఉండదు ఇలా ఇదే పోకడ కనుక పోతే. అమెరికాలో ద్రవ్యోల్బణం కంట్రోల్ కాకపోతే ప్రపంచంలో ఆర్థిక మాంద్యం రావడానికి అరవై శాతం అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు చెప్తూ ఉన్నాయి. ఈ వార్త ఏదో మామూలుగా అనుకోవచ్చు మీరు, కానీ చాలా గడ్డు పరిస్థితులు మనం భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు అంతర్జాతీయ సంస్థలు అంచనా వేస్తుంది దాని ప్రకారం. సో అమెరికాలో ద్రవ్యోల్బణం కంట్రోల్లోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల మీద పది నుంచి హయ్యెస్ట్ రెండు వందల నలభై ఐదు శాతం డ్యూటీస్ వేసింది అమెరికా. పైగా అగ్రదేశాలుగా ఉన్నటువంటి చైనా, అమెరికా రెసిప్రోకల్ ట్యాక్స్ మీద యుద్ధం చేస్తున్నాయి. ఇది ఎటువైపు దారితీస్తుందో తెలియదు. ఆంబోతుల పోటీ మధ్యలో లేగదూడలు నలిగిపోతున్నటువంటి పరిస్థితి, ఇతర దేశాల పరిస్థితి, ఆ రెండు దేశాల మధ్య నెలకొన్నటువంటి సిచ్యువేషన్ తోటి. సో కాబట్టి మనం అంచనా వేయలేనటువంటి స్థితిలో ఉంది. ఈవెన్ ఆర్థికవేత్తలు కూడా లేదా గోల్డ్కి సంబంధించిన నిపుణులు కూడా ఈ స్థాయిలో పెరుగుతుందని చెప్పేసి వాళ్ళు మొన్నటి వరకు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక్కసారిగా ఇప్పుడు దూసుకెళ్తుంది, అది ఎక్కడి వరకు వెళ్తుందో కూడా ఎవరికి అంతుపట్టడం లేదు. అలాంటి పరిస్థితి నెలకొంది. సో తాజాగా బంగారం రేట్లు అలాగే బంగారంకు సంబంధించిన న్యూస్ని మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. నేను చదివి వినిపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, బంగారం కొనుగోలు సామాన్యులకు మరింత కష్టతరం అవుతుంది. రోజు రోజుకి బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. తాజాగా బంగారం ధరకి మరోసారి లెక్కలు వచ్చాయి. పది గ్రాముల బంగారం ధర పన్నులతో కలిసి అక్షరాల లక్ష రూపాయలు తాకింది. సోమవారం ఒక్కరోజే బంగారం రెండు వేల మూడు వందల యాభై రూపాయలు పెరిగింది. దేశంలో పసిడి ధర ఈ స్థాయిని తాకడం ఇదే రికార్డు. అమెరికా, చైనా సుంకాల యుద్ధం వల్ల బంగారం ధరలు పెరిగిపోయాయి. దీంతో డాలర్ బలహీనపడి మదుపరుల బంగారంపై ఆసక్తి చూపుతున్నారు. ఈ కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం సోమవారం మూడు వేల నాలుగు వందల ఐదు రూపాయలు ఐదు డాలర్లకు చేరింది. దీన్ని అనుసరించి సోమవారం సాయంత్రం ఐదున్నర గంటలకు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక లక్ష పదహారు రూపాయలకు చేరింది. అంటే క్రాస్ అయింది, లక్ష రూపాయలు క్రాస్ అయిపోయింది. ఈ ఏడాదిలో బంగారం దాదాపు ఇరవై వేలకు ఇరవై వేలు పైగా పెరిగింది. దాదాపుగా ఇరవై ఐదు శాతం పెరిగిందండి ఈ ఏడాది ఒక్కరో ఒక్క ఏడాది బంగారం రేటు. సో బంగారం హైదరాబాద్ మార్కెట్ చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో గోల్డ్ వచ్చేసి ఇవాళ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి తొమ్మిది వేల పదిహేను రూపాయలు ఉంది గ్రాము. ఎంత పెరిగింది? డెబ్బై రూపాయలు పెరిగింది. డెబ్బై రూపాయలు పెరిగిందంటే సవరం మీద అంటే పది గ్రాముల మీద ఎంత పెరిగింది? ఏడు వందల రూపాయలు పెరిగింది బంగారం రేటు. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది ప్రజెంట్. డెబ్బై ఏడు రూపాయలు పెరిగింది ఇది, అంటే ఏడు వందల డెబ్బై రూపాయలు పెరిగింది పది గ్రాములకు వచ్చేసి. ఇది పద్దెనిమిది క్యారెట్ల బంగారం వచ్చేసి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంది గ్రాము. ఇది యాభై ఏడు రూపాయలు పెరిగింది. సో హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి రేట్లు ఇలా ఉన్నాయి. సో పెరగడం అయితే భారీగా పెరుగుతుంది, తగ్గేది మాత్రం తగ్గట్లా. ఇక్కడ చూడండి, కంపారిజన్ కూడా ఇచ్చారు. హైదరాబాద్లో గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇవాళ తొమ్మిది వేల పదిహేను రూపాయలు ఉంది. నిన్నది ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు, అంటే డెబ్బై రూపాయలు పెరిగింది. ఇక్కడ ఇచ్చారు మొత్తం ఎంత పెరిగిందని ఐదు వందల. ఇది చూడండి, ఎనిమిది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల నూట ఇరవై రూపాయలు ఎనిమిది గ్రాములు ఇరవై ఇరవై రెండు క్యారెట్ల బంగారం. నిన్న డెబ్బై ఒక్క వేల ఐదు వందల నలభై అరవై రూపాయలు ఉంది, అంటే ఐదు వందల అరవై రూపాయలు పెరిగింది నిన్నటికన్నా. ఇక పది గ్రాములు వచ్చేసి పది గ్రాములు పది గ్రాముల బంగారం ఇరవై రెండు క్యారెట్లలో వచ్చేసి తొంభై వేల నూట యాభై రూపాయలు ఉంది. నిన్న ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉంది, అంటే ఏడు వందలు పెరిగింది. ఇక్కడ చూడండి, వంద గ్రాములు వచ్చేసి తొమ్మిది లక్షల ఐదు వందల రూపాయలు ఉంది, తొమ్మిది లక్షల ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు ఉంది వంద గ్రాములు వచ్చేసి. అదే నిన్నైతే ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంది, అంటే భారీగా కొనుగోలు చేసే వాళ్ళకి ఇది ఏడు వందల రూపాయలు పెరిగింది పది గ్రాముల మీద, ఏడు వేల రూపాయలు పది వంద గ్రాముల మీద. సో ఇక్కడ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఇచ్చారు ఇక్కడ రేటు. అంటే ఒక వంద గ్రాములు కావాలంటే మనకి దాదాపుగా పది లక్షలు ఉంటే కానీ రాదు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. ఇది సిట్యువేషను. గత పది రోజులు కనుక చూస్తుంటే కనుక పదో తారీఖు నుంచి చూడండి పెరగడం తప్ప తగ్గడం లేదు. దాదాపుగా ఒక్క ఏప్రిల్ పదిహేనో తారీఖు తగ్గింది, ఏప్రిల్ పద్నాలుగో తారీఖున తగ్గింది. ఈ రెండు రోజులు తప్ప మిగతా అంతా పెరగడమే, అసలు ఎక్కడ తగ్గిన దాఖలాలు లేవు. ఇక్కడ చూడండి గ్రాఫ్ కూడా ఇచ్చారు. మార్చి ఇరవై రెండో తారీఖు నుంచి ఇలా పెరుగుతూ ఒక్క ఏప్రిల్ ఎనిమిదో తారీఖు మాత్రమే తగ్గింది. ఇక్కడ చూడండి ఏప్రిల్ ఎనిమిది ఏప్రిల్ ఎనిమిది మాత్రమే తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఎనిమిది వేల తొంభై తొంభై తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంది. ఇది ఏప్రిల్ ఎనిమిది అనేది లోయెస్ట్ రేటు, ఇదే లోయెస్ట్ ఏప్రిల్ ఎనిమిది. ఇంకా ఆ తర్వాత నుంచి పెరుగుతా పెరుగుతా ఎక్కడికి వెళ్ళిందో చూడండి, పెరుగుతూనే ఉంది, ఇంకా ఇంకా పెరుగుతుంది, ఇప్పుడు దాటిపోయింది. సో గ్రాఫ్ పెరగడం తప్పితే తగ్గేది లేదు ఇంకా గోల్డ్ రేటు. సో మొత్తం మీద ఇరవై శా ఇరవై శాతం పైగా పెరిగింది. సో హైదరాబాద్ నగరంలో బంగారం ఎందుకు కొనాలి, ఇంకా కొనాలంటే వీళ్ళు చెప్తున్నారు. బంగారం ధర అంతగా పెరిగిపోతున్న విశ్లేషణలు రెండు వేల పదిహేనులోనే బంగారం ధర అంతగా పెరిగిపోతున్న విశ్లేషణలు చెప్పారంట. దీనికి కారణం కొన్ని సంవత్సరాలుగా బంగారం విషయంలో వస్తున్న హెచ్చుతగ్గులని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా బంగారం దిగుమతుల విషయం ఆంక్షలు విధించడం కూడా ఒక కారణం. గత కొన్ని నెలలుగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. దీంతో జాతీయంగా కూడా బంగారం తక్కువ ధరకే గతంలోది ఇది. సో ఇవన్నీ చూస్తుంటే కనుక గోల్డ్ రేట్ అనేది ఇప్పట్లో ఆగే పరిస్థితి మనకు కనిపించట్లేదు. ఒకవైపు ఏమో ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితులు, ఇంకొక వైపు ఏమో దేశీయంగా ఉండేటువంటి పరిస్థితులు. ఎందుకంటే దేశీయంగా ఉండే పరిస్థితులు ఎందుకు చెప్తున్నానంటే రియల్ ఎస్టేటు కుప్పకూలింది. ప్రధానంగా హైదరాబాదు, బెంగళూరు, ఇవన్నీ ప్రధానంగా హైదరాబాదు. ఎందుకంటే హైదరాబాద్లోనే బాగా డబ్బులు ఉన్నాయి. భారతదేశం మొత్తం మీద హైదరాబాద్లోనే ఎక్కువ నల్ల కుబేర్లు ఉన్నారు. బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉన్నారు. దానికి ఉదాహరణ మనం ఆయా రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు అత్యధికంగా బాగా ఖర్చు పెట్టేది ఎవరంటే తెలుగు రాష్ట్రాలు అని చెప్పి ఢిల్లీలో చెప్తారు. ఎందుకంటే నేను ఢిల్లీలో పనిచేశాను కాబట్టి నా నాతోటి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఎన్నికల్లో ఖర్చు పెట్టేది ఉన్నారు అని. అంటే ఎంత డబ్బు పోగుబడి ఉంది తెలుగు రాష్ట్రాల్లో, కొంతమంది కుబేరుల చేతిలోకి ఎంత ఇల్లు ఉంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఇప్పుడు బంగారం కొనుగోలు చేస్తున్నారు. సో ఈ కారణంగా దేశీయంగా రియల్ ఎస్టేట్ దెబ్బతింది. ఈ రియల్ ఎస్టేట్లో పెట్టేటువంటి పెట్టుబడి కాస్త ఇప్పుడు గోల్డ్ మీద పెడుతున్నారు. దాని ఫలితంగానే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అలాగే అమెరికా ఫెడ్, అమెరికా ఫెడ్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్, మనకి ఇండియాకి రిజర్వ్ బ్యాంక్ ఎలాగో అమెరికాకి అమెరికా ఫెడ్ అంటారు. అది ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తుంది. ఇంట్రెస్ట్ రేట్లు తగ్గినప్పుడు ఏమవుతుంది, ఆ డిపాజిట్ డాలర్ ఏమంటారు, తీసేసుకుంటారు. డిపాజిట్లు తీసేసుకొని బయట ఇన్వెస్ట్ చేసుకుంటారు. బయట ఇన్వెస్ట్ చేయాలంటే ఏది సేఫెస్ట్? గోల్డ్.
కాబట్టి అన్ని కోణాల నుంచి గోల్డ్ సేఫెస్ట్గా ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఈ రేట్లు మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కొన్ని సంవత్సరాలు, ఒక నాలుగైదు సంవత్సరాలు వెయిట్ చేస్తే మాత్రం తగ్గుతుందని చెప్పి నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి అత్యవసరం అయితే తప్ప పేద మహిళలు అసలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి, షాపుల వైపు చూసేటువంటి ధైర్యం కూడా చేయలేకపోతున్నారు. మరి ఈ పరిణామం కంట్రోల్లోకి వస్తుందా, ఎలా కంట్రోల్లోకి వస్తుందా అనేది మీరు తెలియజేయచ్చు. Thank you.